హాయ్, ఈరోజు వెదర్ చూడండి ఎలా ఉందో, చాలా కూల్గా ఉంది కదా. అందులోని ఇప్పుడు ఏంటంటే శీతాకాలం కదా, అలాగే వెదర్ చాలా కూల్గా ఉంది. అప్పుడు మనకి వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. మరి అలాంటి టైంలో మనం బయట నుంచి ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకోకుండా ఇంట్లోనే నేను ఇప్పుడు క్యాబేజీతో పకోడీ చేయాలనుకుంటున్నాను అనమాట. మా పిల్లలు అడుగుతున్నారు, అమ్మ క్యాబేజీతో పకోడీ చేయమని. సో మనం ఎప్పుడు ఆనియన్స్తో పకోడీలు చేస్తూ ఉంటాం కదా, కానీ ఇప్పుడు ఈ కూల్ కూల్ వెదర్లో మనము వేడి వేడిగా క్యాబేజీతో క్యాబేజీ పకోడీ చేసేద్దాం. మీరు ఎప్పుడైనా చేశారా లేదా అని నాకు కామెంట్ చేయండి. కానీ నేను చేస్తున్నాను కదా, ఇప్పుడు మీరు చూసి ఇంట్లో ట్రై చేయండి, బాగుంటుంది కదా. మరి చేసేద్దామా? చేయాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? కిచెన్కి వెళ్ళాలి. వచ్చేయండి, వెళ్ళిపోదాం. ఆ క్యాబేజీతో పకోడీలు ఎలా చేయాలని చూసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ నేను ఇక్కడ క్యాబేజీ తీసుకున్నానండి. ఒక సగం పీస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకునే వాళ్ళైతే మొత్తం తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ క్యాబేజీ పైన బాగాలేదు కాబట్టి నేను రెండు లేయర్స్ ఇలా తీసేస్తున్నాను. ఇలా తీసేసిన తర్వాత సైడ్కి కూడా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే కట్ చేసుకోవాలండి. లేయర్ లేయర్గా రావాలన్నమాట. మనం కర్రీస్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా మనకి నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్నారనుకోండి లేయర్ లేయర్గా, అప్పుడు మనకి పకోడీలు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. సో అందుకనే మనం ఆనియన్ పకోడీలు కూడా చేసేటప్పుడు అబ్జర్వ్ చేయండి, ఆ ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసుకోకుండా ఇలా లేయర్ లేయర్గా మాత్రమే కట్ చేస్తూ ఉంటాం అనమాట. సో అది నాకు తెలిసింది చెప్తున్నానండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లో ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ బౌల్లో కొంచెం వాటర్ పోసేసి బాగా కడిగేయండి క్యాబేజీని. ఇలా కడిగేసిన తర్వాత ఇంకొక బౌల్లో ఇలా పెట్టేయండి. ఇప్పుడు అదే బౌల్లో ఒక కప్పుతో శనగపిండి వేసుకోండి. అలాగే అదే కప్పుతో రైస్ ఫ్లేవర్ కూడా వేసుకోండి. ఇక్కడ మనం రైస్ పిండి ఎందుకు యాడ్ చేస్తున్నామంటే క్రిస్పీగా వస్తుందండి, అందుకని వేస్తున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. నేను సేమ్ క్వాంటిటీలో రెండు పిండిలు తీసుకున్నాను అనమాట. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసేయండి. అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేయండి. నేను ఇక్కడ చాట్ మసాలా ఆప్షన్గా వాడుతున్నానండి, టేస్ట్ కోసం నేను వాడుతున్నాను. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ వచ్చేసి అందులోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. జీలకర్ర యాడ్ చేస్తే మనము తినేటప్పుడు కొంచెం ఆయిల్ ఫుడ్ కాబట్టి త్వరగా అరిగిపోతుంది కదా అని నేను వేస్తున్నాను అనమాట. సో దాని తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేయండి. మనం వాటర్ ఎక్కువగా పోయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే క్యాబేజీలో ఉన్న వాటర్తోనే మొత్తం కలిసిపోతుంది అనమాట. కొంచెం ఎక్కువగా టైట్గా ఉంటే కొంచెం రెండు డ్రాప్స్ మాత్రం వాటర్ పోయండి. నేను అలాగా పోసి కలిపేసాను అనమాట. ఇప్పుడు పైన క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేయండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ముందుగా మీకు చెప్పడం మర్చిపోయానండి, నేను కూడా వేయడం మర్చిపోయాను అనమాట. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను, వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకులు కూడా క్లీన్ చేసుకొని యాడ్ చేసుకోండి. కొన్ని కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది ఇంకా వస్తుందన్నమాట. అందుకనే నేను ముందుగా నేను మర్చిపోయానండి, అందుకనే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మీరు రెడీ చేసేటప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకొని చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీటిని కూడా వేసిన తర్వాత బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయండి. మనం ఇప్పుడు కడాయి పెట్టుకున్నాం కదండి ముందుగా, ఆయిల్ ఇప్పుడు హీట్ అయిపోతుంది అనమాట. చూడండి, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసిన తర్వాత బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము ఆనియన్ పకోడీలు ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఈ ఆయిల్ ఫుడ్ అనేది నేను ఎప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై ఇలా చేయాలనుకున్నా మా సార్ ఉన్నప్పుడే చేస్తానండి, ఎందుకంటే నాకు భయం వేస్తూ ఉంటుంది. కానీ బట్ ఈసారి అయితే మా సార్ లేకుండానే నేను ట్రై చేశాను. కొంచెం ధైర్యం వచ్చేసింది అనమాట చేస్తూ చేస్తూ, సో చేశానన్నమాట. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేస్తే సరిపోతుంది. చూసారు కదా, తీసి ఒక బౌల్లో, జల్దీ బౌల్ ఉంటుంది కదా, అందులో టిష్యూస్ వేయకండి, ఎందుకంటే క్రిస్పీగా ఉండవు అనమాట. టిష్యూతో మెత్తగా మెత్తబడిపోతాయండి, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్రాసెస్లో మిగతా పిండిని కూడా అదే విధంగా ఇలాగా పకోడీలు చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను అన్ని పకోడీలు ఈ విధంగా చేసేసాను అనమాట. మా సార్ రాగానే తనకి ఇవ్వాలని నేను తని తను లేనప్పుడు చేశాను అనమాట. చూసారు చూసారు కదా, క్యాబేజీ పకోడీలు రెడీ అయిపోయాయండి. ఎప్పుడు మనం ఆనియన్ పకోడీలు చేస్తూ ఉంటాం కదండి, ఈసారి క్యాబేజీ పకోడీ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, నేను తిన్నాను ఆల్రెడీ. ఇప్పుడు నేను ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. ఇలాంటిది ఒక బౌల్ తీసుకొని ఇందులో ఇలాగా ఒక రెండు పెట్టు, చూసారు కదా, ఇలా నాలుగు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఇందులోకి సాస్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ పకోడీ ఉంది కదా, ఇలా తినేసుకొని ఇలా సాస్లో డిప్ చేసుకొని తినండి. చాలా బాగున్నాయండి, క్రిస్పీగా కూడా ఉన్నాయన్నమాట, టేస్ట్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి, ఓకేనా? చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మనము రైస్ ఫ్లవర్ వేసాం కదా, సో క్రిస్పీగా ఉన్నాయన్నమాట.
చాలా సూపర్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పుడు మనం ఆనియన్ పకోడీలు కాకుండా ఇలాగా క్యాబేజీ పకోడీలు కూడా చేయండి, పిల్లలకి పెట్టండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye friends.